దేవుడు ఏం చెబుతాడో అది మనం చెయ్యాలి. మనం ఏమనుకున్నామో అది మనం దేవుని చేత చేయించాలి అనే ప్రయత్నం మనం చేయకూడదు. అర్థమైందా మీకు? <laughs> నా మాట మీకు అర్థమైందా? మోస్ట్ ఆఫ్ the believers, చాలా మందిలో ఉన్నటువంటి ఒక గర్వం ఏంటి అని అంటే, దేవుడు మనం చెప్పినట్టు చెయ్యాలి. అది ఎలా కుదురుతుంది? ఆయన ఎవరు, నువ్వెవరు? అంటే ఆయనకి నీ ఆయన ఎవరు, నువ్వెవరు? ఆలోచించండి. ఆయన ఏం చెప్పాడో అది మనం చెయ్యాలి. మనమేమో మనకి ఏది అనుకూలంగా ఉందో అది మనం చెయ్యాలి. మనకు అనుకూలమైన వాటిని దేవుడు చెయ్యాలి. మనకు అనుకూలమైన వాటిని దేవుడు చెయ్యాలి అని అనుకుంటాం మనం. కానీ అవి ఏవి జరగవు. అటువంటి ప్రయత్నాలన్నీ కూడాను వ్యర్థం. ఈ రోజున ఈ సేవ చేసేటువంటి పాస్టర్లు కూడా, ఈ పరిచర్య చేసేటువంటి పాస్టర్లు కూడా దిగజారిపోయి చేస్తున్నారు. విశ్వాసులు అలా ప్రవర్తిస్తూ ఉన్నారు, చాలా దిగజారిపోయి చేస్తున్నారు. దేవునికి అనుకూలంగా నడిపించవలసినటువంటి సంఘాన్ని దేవుణ్ణి వారిని అనుకూలపరిచేటువంటి ఒక దుర్మార్గమైనటువంటి చర్య కొంతమంది దుర్మార్గమైనటువంటి పాస్టర్లు చేస్తున్నారు. ఇది ఏమాత్రం కూడా క్షమించదగినటువంటి, సహించదగినటువంటి అంశం కాదది. మనమందరం దేవునికి అనుకూలంగా మారాలి. చూడండి, ప్రవక్తల్ని ఎందుకు చంపారు వాళ్ళందరూ? ప్రవీణ్ పగడాలను ఎందుకు చంపారు? మొన్న క్లర్క్ని, మొన్న చార్లీ కిర్క్ని ఎందుకు చంపారు? మీరు దేవునికి అనుకూలంగా మారమని చెప్పారు, అందుకు చంపారు. అర్థమవుతుందా? ఎందుకు చంపారు? మీరు దేవునికి అనుకూలంగా మారండి, మీరు దేవుని వైపు తిరగండి, మీరు దేవుని వైపు రండి. కానీ ఈరోజు దేవుడే మీకు అనుకూలంగా ఉన్నాడు. ఈ పండు తినండి చేస్తాడు, అది చేయండి చేస్తాడు, ఇది చేయండి చేస్తాడు. ఇటువంటి పిచ్చి బోధలు ఎక్కువగా అయిపోయింది. ఇలాంటి దుర్మార్గుల వల్లే చాలామంది దేవుణ్ణి అర్థం చేసుకోలేకపోతున్నారు. చాలామంది సత్యాన్ని, దేవుణ్ణి అర్థం చేసుకోలేకపోతున్నారు. మీరు ఎలాగైనా జీవించండి, దేవుడు మీ జీవితంలో కార్యాలు చే- ఎలా చేస్తాడు దేవుడు? దేవుడు పరిశుద్ధుడు. దేవుడు నిన్ను పరిశుద్ధంగా జీవించమన్నాడు. దేవుడు నీ స్వభావంగా, నీ స్వభావరీత్యా నీవు ఎలా ఉండాలి అంటే పరిశుద్ధంగా ఉండాలని చెప్పాడు ఆయన. నేను పరిశుద్ధుడను, మీరు కూడా పరిశుద్ధులైన. అది దేవుడు చెప్పిన ప్రసంగం.